Virat Toons Junction. ఒకరోజు ఒక గొర్రె అడవిలో నడుస్తూ ఉంది. అప్పుడు దానికి బాగా దాహం వేసింది. మంచినీళ్లు ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచిస్తుంది. అప్పుడు దానికి దూరంగా ఒక సరస్సు కనిపించింది. అప్పుడు అది ఇలా అనుకుంది, ఈ అడవిలో చాలా క్రూరమృగాలు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడికి దాహం తీర్చుకోవడానికి వస్తాయి. అప్పుడు ఏదైనా క్రూరమృగం నన్ను చూసి నన్ను చంపడానికి వెనకాల పడితే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. కానీ దానికి బాగా దాహం వేయడంతో సరేలే, ఏ క్రూర మృగాలు రాకముందే మంచినీళ్లు తాగి వెళ్ళిపోదాం అనుకుంది. అలా అనుకోని సరస్సు దగ్గరికి బయలుదేరింది. సరస్సు దగ్గరికి వచ్చి అది మంచినీళ్లు తాగడం మొదలుపెట్టింది. అది ఇలా అనుకుంది, ఇంకా ఈ సరస్సు దగ్గరికి ఎలాంటి క్రూర మృగాలు రాలేదు అనుకుంటా అనుకుని మంచినీళ్లు తాగుతుంది. సరస్సుకు అవతల పక్కన ఒక నక్క మంచినీళ్లు తాగుతుంది. ఆ విషయం గొర్రె గమనించలేదు. ఇంతలో గొర్రె మంచినీళ్లు తాగడం నక్క చూసింది. ఒంటరిగా ఉన్న గొర్రెని చూడగానే నక్క గట్టిగా, ఏ ఆగు, నేను తాగే నీళ్లు పాడవుతున్నాయని అని అరిచింది. అప్పుడు గొర్రె, అయ్యో నక్క బావ, నీళ్లు నీవైపు నుంచి ఇటువైపు పారుతున్నాయి, నువ్వు తాగే నీళ్లు నేను ఎలా పాడు చేస్తాను అని అమాయకంగా అంది గొర్రె. ఆ మాటలు నిజమే, కాని అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు. నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం అని అంటుంది నక్క. ఈ గొర్రెను ఎలాగోలాగా మాటల్లో పెట్టి చంపి నా ఆకలి తీర్చుకుంటాను అనుకుంది నక్క. ఓహో, మొన్న నాతో గొడవ పడింది నువ్వే కదా. నేను కాదు నక్క బావ అని చెప్పింది గొర్రె. అప్పుడు గొడవ పడింది నువ్వు కాదు, కాని అది కూడా గొర్రే కదా, అందుకే నీకు కూడా శిక్ష పడాలి అని అన్నది నక్క. గొర్రెకు అర్థమైంది, ఇలా మాటల్లో పెట్టి ఈ నక్క నన్ను చంపడానికే చూస్తుంది అనుకుని, ఈ నక్కతో వాదించడం కంటే ఇక్కడి నుంచి పారిపోతేనే నా ప్రాణాలు మిగులుతాయి అని అనుకుంది గొర్రె. ఇంతలో నక్క గొర్రె మీదకు దూకింది. అది గమనించిన గొర్రె అక్కడి నుంచి పారిపోయింది. నీతి: మూర్ఖులు దుష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు, వారికి వీలైనంత దూరంగా ఉండాలి.